అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన టాపిక్ క్రీస్తు ప్రభు ఈ భూలోకంలోనికి పంపించటానికి తండ్రి అయిన దేవుడు ఎన్నిక చేసుకునేటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తుల యొక్క పాత్రలు మరియు ఆ పుట్టుక సమయంలో కొన్ని ప్రదేశాల సంబంధం కలిగినటువంటి ఆ ప్రదేశాల యొక్క వివరాలు కొద్దిగా మనం ఆలోచించడానికైతే ప్రయత్నించేద్దామండి. వాక్య భాగాన్ని మనం చదువుదామండి. సో దేవుని ఎన్నిక ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకుందాం. దేవుడు ఎన్నిక చేయబడితే ఆ వ్యక్తులు విధేయత చూపితే ఆ వ్యక్తులు దేవుడు ఆ ప్రణాళిక భాగంగా ఆ ప్రణాళిక చిత్త ప్రకారం నడిపిస్తూ ఉంటే వారికి ఎన్ని కష్ట నష్టాలు శోధనలు ఎదురైనా దేవుడు ఏ విధంగా చర్య తీసుకొని కాపాడి తన యొక్క సంకల్పాన్ని, తను అనుకున్న దాన్ని ఎలా ఆ ఉద్దేశాన్ని ఏ విధంగా నెరవేర్చుకున్నాడో చక్కగా ప్రస్ఫుటంగా మనకు అర్థమవుద్దండి. ఈ భూలోకను పంపించటానికి మొదటి వ్యక్తి మరియమ్మ గారు. రెండో వ్యక్తి కాపాడటానికి ఆ పుట్టుక ద్వారా వచ్చినటువంటి ఆ కుమారుని ఈ యొక్క మరియమ్మ గారి యొక్క సహకారానికి యోసేపు గారు, తర్వాత గొర్రెల కాపర్లు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, ఏమండి హేరోదు ఉన్నారు, గాబ్రియల్ దూత గారు కూడా ఉన్నారు. దగ్గర దగ్గరగా దూతతో కలుపుకుంటే ఆరుగురు ఉన్నారు. ఈ ఆరుగురిలో ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడండి. వివరంలోకి వెళ్తానండి, ఏమండి గమనించాలి. సో ఈ ఆరుగురిలో మొదట ఆమెని ఆమె గర్భం ద్వారా అవటానికి దేవుడు మరీ ఎన్నిక చేసుకున్నాడు. చెప్పండి మాట చొప్పున కాకనంది. ఆ విల్లింగ్ అయిన తర్వాత ఆమెకి ప్రాణ సంకటం రావచ్చు. ఎందుకు అంటే ఎంతగా త్యాగం చేస్తుంది ఆమె, తన ప్రాణాన్ని తెగిస్తుంది ఆమె, తన అవమానం దిగమింగుకుంటానికి ఇష్టపడుతుంది ఆమె. ఇక దేవుని కంటే నాకు ఎక్కువ ఏంటన్నట్టుగా కనబడుద్ది. ఇప్పుడు ఆమెకి గర్భం ధరించిందంటే ప్రదానం చేయబడిన తర్వాత యోసేపు వాళ్ళిరువురు ఏంటి ఏకం కాలేదు. అంటే వివాహం అవ్వాలి, వివాహం అయిపోయినట్టు కానీ కొంత వ్యవధి ఉంటుంది. ఆ వ్యవధి అంతవరకు కూడా వీళ్ళు కమిట్మెంట్ అవటానికి అవకాశాలు లేవు ధర్మశాస్త్ర ప్రకారం ఇశ్రాయేల్లో. ఈ విషయాన్ని బట్టి ఏం చేయాలి? ఇప్పుడు ఈమె కమిట్మెంట్ కాలేదు. సో యోసేపుకి ఈ విషయం తెలిసేటప్పటికి ఆమె వెంటనే విడనాడాలనుకున్నాడు. విడనాడటం వల్ల కూడా మరింత సంకటపడుతుంది ఈమె. ఏదో చేసింది కనుక యోసేపు గారు విడనాడేశాడు అని ఇది పడుతుంది. సో ఈమె అలా కావటం కారణంగా తప్పు చేస్తుంటుంది కనుక ఏదో పొరపాటు జరుగుతుంది జీవితంలో, ధర్మశాస్త్రంపై రాళ్లతో కొట్టి చంపాలి ఏమండి. కానీ ఇక్కడ అన్నింటినీ ఒక్కసారి మరియ విషయంలో పరిశీలన చేసినా, యోసేపు గారి విషయంలో పరిశీలన చేసినా ఇక్కడ ధర్మశాస్త్రం ఇక్కడే స్వస్తి పలికినట్టుగా మనకు ఒక మాట కనపడిపోతుందండి. ఇప్పుడు వీళ్ళందరూ ఏమవుతున్నారు, ఎవరూ మాట్లాడలేదు. మరియ గర్భవతి ఏంటంటే ఎక్కడో కాముగా ఉన్నారు తప్ప, ఇదిగో నువ్వు ఫలానా ఫలానా అని వ్యభిచారంతో పట్టబడిన స్త్రీ అని యేసు ప్రభు దగ్గరికి వచ్చి తర్వాత కాలంలో ఇదిగో నువ్వు పాపను రక్షిస్తానన్నావు, మరి ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చినన్నావు అని పాయింట్అవుట్ చేసినటువంటి విధానంలో వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పింది మనకు తెలుసు. సో ఇక్కడ మాత్రం మనం గమనించవలసింది ఏంటంటే ప్రియమైన సోదరులారా, మరి ఇక్కడ ధర్మశాస్త్రం విషయంలో కూడా ఎవరు కూడా ఏం మాట్లాడలేదే.
యోసేపునేం అడగలేదు, మరియను కూడా అడగలేదు. చూడలేదా అంటే చూశారు, వాళ్ళకి తెలియలేదా అంటే తెలిసింది. మరి ఎందుకు మాట్లాడలేదు అంటే ఇక్కడే ధర్మశాస్త్రం నెరవేర్చుతూ పాపులను రక్షించడానికి రక్షకుడికి పుట్టే ఆయన ఆ రోజు నుండే ఒక రకంగా మనం చిన్నగా గ్రహిస్తే ధర్మశాస్త్రానికి త్రిలోదకాలు ఇవ్వటానికి ఒక స్టెప్ బై స్టెప్ కనబడినట్లుగా ఆయన యొక్క ప్రసంగంలో చివరికి ఆయన శిలువ మరణంతో ధర్మశాస్త్రం కొట్టివేయబడినట్లుగా మనకు కనపడుతుంది. ఎందుకంటే పాతది ఉడికిపోతే పాతకెళ్ళటం ఉంది కనుక దాని స్థానంలో కొత్తది పెట్టి ఆ తండ్రి దేవుడు నిర్ణయించుకున్నట్టు పాపుల రక్షణ దానికి మరియమ్మ గారిని ఎన్నిక చేసుకున్నాడు. ఆమె గర్భాన్ని నుండి రావడానికి ఎంత ప్రమాదమైన ఆమె, నేను చనిపోయినా పర్వాలే, నేను అవమానపరిచినా పర్వాలే, నా భర్త నన్ను వదిలేసినా పర్వాలే, సో ఇటువంటి భాగ్యము ఇంకెవరికి వస్తుంది? ఆ తండ్రి అయినటువంటి దేవుని కుమారునికి తల్లిగా ఉండేటి భాగ్యం ఎవరికి వస్తుంది అని అనుకుని సంతోషంగా అంగీకరించింది కనుకనే ఆ అంగీకరించిన దానిని బట్టి తన ప్రాసెస్ నడుస్తూ ఉన్నప్పుడు మరీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా దేవుడే యాక్షన్లోకి వచ్చినట్లుగా దేవదూత ద్వారా నడిపించినట్లుగా కనబడుతుంది. అంటే ఆ ఎన్నిక చేయబడింది కేవలం రక్షకునికి తల్లిగా ఉండటానికి. ఏమండి? కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకటి అనుకుంటే మరి టైం లేదు కనుక క్లుప్తంగా చెప్తున్నాను. ఇక యోసేపు గారు మరి దూతల్లి ఇదిగో ఈమె పరిశుద్ధాత్మ వలన మరి గర్భం ధరించింది. ఆ గర్భం ధరించినట్టు కుమారుడు మరి తన యొక్క ప్రజల యొక్క పాపం నుండి విమోచిస్తాడు అనగానే ఈయన కూడా విల్లింగ్ అయ్యాడు. విడిచిపెట్టేయాలనుకున్నాడు, దగ్గరకు వచ్చాడు. ప్రసవోదయాలు నిండేంత వరకు కూడా ఆమె ఎరగకుండా చాలా కాపాడాడు. సరే, ఆయన పుట్టుక యూదా బెత్లెహేము పుట్టాలి కనుక అక్కడ తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఎవ్వరు కూడా పట్టించుకున్నటువంటి నాదుడు లేడు. చాలా పనులు చెప్పుకున్నాము. ఎట్టకేలకి ఆమె ప్రసవదినాలు నిండిపోయినాయండి. ప్రసవించే టైం వచ్చింది ఆ సందర్భంలో. అంటే యోసేపుని ఎందుకు చెప్తున్నానంటే ఆయన నీతిమంతుడు కనుక ఆమె ఎడల దేవుడు చెప్పిన మాటకు అక్కడ జరుగుతున్న సంఘటనలో ఇదిగో ఈమెకి అసలు ఈమె గర్భం వచ్చింది, వీళ్ళు ధర్మశాస్త్ర వివాహం కాకుండానే మరి ఈమె గర్భాన్ని చేసాడు ఈ యోసేపు గారు అని ఈయన కూడా పెద్ద ప్రమాదంతో కూడినటువంటి ఇబ్బందే. ఏమండి, ఇవన్నీ కూడా దిగమింగించడం సహించడానికి ఓర్చుకుని మొత్తం ప్రసూదనాల నిండి దాని యూదా బెత్లెహేము వచ్చేటప్పటికి అక్కడ ప్రసూదనాల నిండి ప్రసవించేటప్పటికి ఎవరూ లేరండి, ఎవరూ లేరండి. సహకరించి సహాయం చేసేటువంటి ఏ స్త్రీ కూడా వచ్చినట్టుగా అక్కడ లేఖనంలో మనకు కనబడట్లేదండి. యోసేపు అన్నీ తానై, అన్నీ తానై, అన్నీ తానై ఆమెకు చేయవలసినటువంటి సహకారం ఆ దేవుని మహాకృపను బట్టి అన్నీ కూడా యోసేపు గారే జరిగించినట్లుగా మనం భావించాలి అండి. ఇంకెవరూ లేరు. తీసుకుని వెళ్ళిన పశువు తొట్లో పొరను పెట్టినట్లుగా మనకు బాగా తెలుసు. ఏమండి, అంత మాత్రమే కాదు, తదుపరి యోసేపు గారు 2 సంవత్సరాల తర్వాత హేరోదు ఆ యొక్క చిన్నపిల్లలను చంపుతున్నప్పుడు కూడా యోసేపు ఇదిగో ఐగుప్తు తీసుకుని వెళ్ళయ్యా, మరలా నేను చెప్తాను మరలా తీసుకోద్దు కానీ ఇదిగో యోసేపు ఈ కుమారుని 8వ రోజున సున్నతి చేయడం తీసుకెళ్ళయ్యా అని అంటే ఇట్టి పనులన్నీ కూడా ప్రియ దేవుని పిల్లలరా ఆ మరి ఈ ఎన్నిక చేయబడిన వ్యక్తులు ఆ ప్రజల మధ్యలో అన్నీ చేశారు. ఏంటి యోసేపు, ఏంటి వివాహం కాకుండా ఏంటి బిడ్డలా పుట్టారు అని అడిగిన వాళ్ళు లేరు. ఏంటి మరియా, ఏంటి మరి ఏంటి అసలు ఇట్లా చేశారేంటని వాళ్ళ బంధువులు కానీ ఎవరు కానీ ఎవరు అడిగినట్టు లేరు. కానీ వాళ్ళు ఎవ్వరు మాత్రం పట్టించుకోలేదండి. అంటే ప్రేమ దేవుని బిడ్డ, ఒకళ్ళు దేవుని చిత్తానికి విధేయత చూపుతున్నట్లయితే, దేవుని ఇష్ట ప్రకారం దేవుని పనికి నువ్వు ఆయనకు అనుకూలంగా నువ్వు జీవిస్తున్నట్లయితే రేపొద్దు నీకు కూడా ఇదే పరిస్థితి ఎదురవుద్ది. ఒక్కసారి ఆలోచించు. నీతోనే ఉంటారు నీ బంధువులే, కానీ ఆ జరిగిస్తున్న కార్యం వెనక జరిగిస్తున్నది ఎవరు అనేది గ్రహించరు. మనిషికి బయటికి కనబడుతున్న దానిని బట్టి వాళ్ళ హృదయాంతరంగాల్లో ఉన్న ఉద్దేశంతో ఆ మనిషిని కూని చేసే తత్వం కలిగినటువంటి మానవత్వం ఈ రోజున కనబడుతుంది. ఆ రోజున కూడా అక్కడ అదే కనబడుతుంది. కనుక ఎవ్వరు పట్టించుకోలేదు, అన్నీ కూడా తానే చేశాడు. అంతగా ఆ బాధనన్నీ కూడా దిగమింగాడు. ఇప్పుడు నీకు నాకు కూడా అప్పగించిన పనులు ఏదైతే ఉన్నాయో, ఏ పని అయితే మనం అప్పగించాడు, అంత కమిట్మెంట్తో, అంత త్యాగంతో, అంత ఇబ్బంది అయినా, ఎంత కష్టమైనా, నష్టమైనా, ఎవరు పట్టించుకోకపోయినా, ఏమీ లేకపోయినా, ఏ సహాయ సహకారం లేకపోయినా కుంగిపోకుండా ధైర్యముగా దేవుని మాటకు విధేయులయ్యి ఆయన పని చేస్తే ఆయన కాపుదల ఎంత స్పష్టంగా దేవుడు తన కాపుదలను ఇస్తాడు అనేది మరియా మాటలతో, మరియా యోసేపు ద్వారా తెలియట్లేదా? ధైర్యంగా ఉండాలి మనం. అప్పుడే ఒక పద్ధతి విధానానికి మనం ముందుకెళ్ళాలని ప్రభుని బట్టి మీకు నేను జ్ఞాపకం చేస్తున్నా. సో వారిని బట్టి త్యాగమూర్తులుగా, ఒక ఆదర్శవంతులుగా, దేవుని పనిచేయడానికి కమిట్మెంట్తో ఉండే వ్యక్తులుగా వాళ్ళు చక్కగా మనకు కనబడట్లేదా? మరి ఈరోజు నేను అడుగుతున్న ప్రశ్న, ఒకళ్ళు నీకు దేవుడిచ్చినట్టు ఒక విశ్వాసగానా, మనమైనటువంటి ఒక దైవజనులుగానా, మనకిచ్చిన పని విధానాన్ని మనం ఏ విధంగా పోషించుకుంటున్నాం? ఏమండి, ఏ విధంగా చేస్తున్నాం? ఒకవేళ నువ్వు చెయ్యొద్దు, నేను చెయ్యొద్దు అంటే మరి వేరే సంగతి, వేరే సంగతి. కానీ నువ్వు చేయటానికి ఏది అటువంటి కమిట్మెంట్తో చేయాలని మనం గ్రహించాలి. ఇకపోతే మరి ఆ ప్రసవించిన తర్వాత యూదా మరి గొర్రెల కాపర్లు కనబడ్డారు. మనందరికీ తెలుసు, గొప్ప వెలుగు వచ్చింది. ఆ గొర్రెల కాపర్లు చూశారు, ఆ మా యొక్క దూత చెప్పిన మాట విన్నారు. వెంటనే యేసు ప్రభు పుట్టిన స్థలానికి వచ్చారు. పశువుల తొట్టున్న యేసును చూశారు. మొట్టమొదట చూసినటువంటి వారు గొర్రెల కాపర్లు. మొట్టమొదట ఆ చూసిన ఆ రాత్రే ఆ సువార్తను మరి ఆ యొక్క ప్రదేశాల్లో ప్రకటించినట్లుగా ఆశ్చర్య కలిగింది. కానీ ఆశ్చర్యకరుడి దగ్గరికి ఎవరు కూడా రాలేదు, ఎవరు కూడా ఆయన్ని పట్టించుకోలేదు. చెప్పటం మాత్రం, వార్త మాత్రం చెప్పబడింది, పెడచెవిని పెట్టారు. ఈరోజు సువార్త అనేక స్థలాలు అనేక మందికి వినిపించబడుతుంది. లెక్కలేనట్టుగా మాకు కాదులే, వాళ్ళు అలాగే చెప్పుకుంటారులే అని అనుకునే పాపానికి పాపం కూర్చుకుంటూ అనేక మంది జీవితాలు సంకట పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు. వారందరికీ చెప్పాల్సిన బాధ్యత మంది కదా, మనమంతా చెప్పుకుంటూ వెళ్ళాలి.
తదుపరి రిజల్ట్ ఆయన. కనుక ఈ గొర్రెల కాపర్లు కూడా మరి ఆ దైవ చిత్తానికి విధేయులై మందని విడిచిపెట్టి, ఒక బాధ్యత మందని విడిచిపెట్టేశారు, కాపలాకాయలి ఆ మందని విడిచిపెట్టి ఆ దూత చెప్పిన మాటకి విధేయులై ఆయన చూడాలని ఆసక్తితో వచ్చారండి. మరి ఈరోజు మరి యొక్క జన్మదిన సందర్భం జరిగిస్తున్నప్పుడు అనేక మంది వస్తున్న సోదరులారా, వచ్చేటటువంటి సందర్భాన్ని బట్టి ఒకళ్ళు ఆయన చూసి ఏ విధంగా ఆనందించాలి, ఆయన చూడటం కాదు, ఆయన ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాను, నా జీవితానికి ఎంత మేలుకరంగా ఆయన సంతోషం ఇవ్వటానికి వచ్చాడు అంటే దాని అర్థము మన పాపము నుండి విమోచింపబడటమే మనకి సంతోషం. ఆ కార్యం జరిగించడానికి వచ్చాడు, అంతేగాని తట్టలతో బట్టలతో నీకేదో ఇచ్చేయటానికి కాదు ఆయన వచ్చింది అనే సంగతి కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా ఇక తర్వాత ఆ దూతలు, ఏది జ్ఞానులు తూర్పు దేశం నుండి వచ్చారు కదా, వారు వచ్చారు, నక్షత్రం వారు నడిపించింది, వివరంలోకి వెళ్ళట్లేదండి. వారు చిన్నప్పుడే 2000 సంవత్సరాలకి లోపు ఉన్నప్పుడే ఏం చేశారు వాళ్ళు? సాగిలు పడి ఏమండి ఆయన పూజించారు. బంగారం సాంబారిని బోళం కూడా ఆయనకి సమర్పించి తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళారు. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ యొక్క ఆయన దర్శించడానికి ఆయన దగ్గరికి కావాల్సింది సామాన్యులైనటువంటి గొర్రెల కాపర్లే కాదు, వీరే కాదు, పేదలే కాదు, ఎక్కడెక్కడో నుండి జ్ఞానవంతులు కూడా ఆయన ఏంటి రక్షకుడే, పూజార్హుడే అనని చిన్నతనంలోనే ఆయనను పూజించినట్లుగా అక్కడ మనకు కనపడుతుంది. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. ఇంకొకటి రెండు మాట చెప్పి ముగిస్తానండి. హేరోదు రాజు గారు ఉన్నారు. ఈ హేరోదు రాజు మరి ముందు ఈ యొక్క ఎన్నిక చేయబడినటువంటి ఒక యోధా ఉన్నాడు అన్నాడు కదా. ఈ 2000 సంవత్సరాలు ఈ యొక్క 2 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బిడ్డలందరినీ వధించాలి. ఎందుకు అని? నా రాజ్యం పోతుంది, లేకపోతే నాకు పదవి పోతుంది, పదవి కాంక్షుడు కనుక నా పదవి పోతుంది అని అనుకొని ప్రత్యక్షంగా పదవి కొరకు చేస్తున్నట్టు అనుకున్న పరోక్షంగా సర్వమానవాళి రక్షకుణ్ణే ఆ కార్యము జరగకుండా ఉండటానికి దుష్టుడు ఆ వ్యక్తిని ప్రేరేపించినట్లుగా మనకు కనబడుతుంది. మరి దేవుడు ఊరుకుంటాడేంటి? వెంటనే తదుపరి కాస్త ముందుకెళ్తే హేరోదు పురుగులు పడి చచ్చిపోతాడు. ఏమండి, ఇక్కడ ఈ హేరోదును బట్టి ఒక్కసారి ఐగుప్తు దేశానికి వెళ్ళొస్తే మనకి ఎలా ఉంటుందంటే, ఆనాడు ఇశ్రాయేలీలు కూడా మగబిడ్డలందరూ కూడా చంపేసి నైల్ నదిలో పడేయటము, మగబిడ్డలైతే చంపటం ఆనాటి పరువు చేసినట్లుగా మనకు కనబడుతుంది. అదే ఐగుప్తు దేశంలో తండ్రి దేవుడు మొదటి సంతానంతో సమూలంగా నాశనం మరి చంపేసినట్లుగా ఆ వాళ్ళకి విమోచన సందర్భంలో అక్కడ కూడా కనపడుతుంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ప్రియ దేవుని పిల్లలారా, 2 సంవత్సరాల లోపు ఏమండి ఆ యొక్క హేరోదు పిల్లల్ని చంపుతుంటే అదే 2 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆ బిడ్డను పూజించడానికి జ్ఞానులు వచ్చారండి. చూసారా, ఆయన జ్ఞానులకిని హేరోదుకి ఎంత తేడా. కనుక ఈ సమయాన్ని బట్టి మీరు ఆలోచిస్తే ఇక ప్రదేశాలు అంటారా, ఆయన పుట్టుకేమో యూదా బెత్లెహేములో, ఆయన యెరూషలేముతోనూ, తర్వాత ప్రియదేని బిడ్డలారా నజరేతుతోనూ ఐగుప్తుతోనూ మనకి 4 ప్రదేశాలు కనపడుతుంది. ఎప్పుడైతే యూదా బెత్లెహేము క్రీస్తు జన్మించాడో ఈ రోజునది గొప్ప పట్టణంగా, ఆ విజిటర్స్ వచ్చే పట్టణంగా, అది గత కాలంలో ఉన్నటువంటిదంతా కూడా పోగొట్టుకుని, కరువుతో ఉన్న పరిస్థితులు అన్నీ కూడా పోగొట్టుకొని సంతోషంగా యేసు ప్రభు పుట్టుట కారణంగా సంతోషంగా అన్ని సమృద్ధిగా ఉన్నట్టు పట్టణంగా, అది విజిటింగ్ పట్టణంగా, అంటే సంతోషంగా విహారయాత్రకు వస్తారు కదా, అటువంటి ప్రదేశంగా ఈనాడు ఉంది. కనుక మన జీవితంలో క్రీస్తుని అంగీకరించినట్లయితే, ఇప్పుడు విన్న మాటలను బట్టి దేవుని చిత్తాన్ని బట్టి మనం ముందుకు నడిచేటట్టు బిడ్డలుగా ఉన్నట్లయితే ఆయన కృప మనకు తోడు ఉంటుంది. ఆయన చిత్తాన్ని సాగిపోయే భాగ్యాన్ని విన్న మాటలను బట్టి అర్థం చేసుకుని మనం కూడా త్యాగమూర్తులుగా ఆయన చిత్తానుసారం సాగిపోయే కృప, ఆ దేవుడు మనకు అప్పగించిన పనిని వీరి ద్వారా ఎంత కమిట్మెంట్, ఎన్ని పరిస్థితులు వచ్చినా వస్తే వచ్చేట సందర్భాలు ఉన్నా వాటన్నిటిని ఆపి తన పనిని చేసుకుంటే ఎంతగా తోడుని చేయించాడో అర్థమవుతుందో. నేను కూడా అటు దేవుని పని కొరకు మరి త్యాగం చేస్తే అట్టి కృప, అటువంటి ఆలోచన దేవుడు నాకు ఇస్తాడు. నేనున్న ఏరియాలో, నేను చేస్తున్న పనులు, నేను ఉన్నటువంటి వ్యక్తిగత పరిస్థితులలో అనని అటువంటి కమిట్మెంట్తో చేసేటట్టు వ్యక్తులుగా ఉంటే చరిత్రలో ఏ విధంగా నిలిచిపోతారని వీరి ద్వారా చక్కటి పాఠం దేవుడు నేర్పిస్తున్నాడు. ఒకలంటే అదే పాఠాన్ని నీకు నాకు ఇచ్చుంటే ఆ పాఠంలో లేదా ఆ విషయాల్లో ఆ పాత్రలో ఈ విధంగా ఒదిగిపోయి ఆయనకి ఘనత తెచ్చేటట్టుగా మన ఉద్దేశాలు ఏమి లేకుండా మనం ఆ పని చేసినట్టయితే ఆయన చిత్తానుసారంగా మరి గొప్ప ఘనత పేరు వస్తుంది, దీవించబడతాము, అనేక మందికి ఆశీర్వాదకరంగా మేలుకరంగా ఉండే కృప దేవుడు మనకిస్తాడు.